ఇదేంది ఇదేంది ఇది?
ఆ,
ఇదేం ఫోటో కనబడుతుందా?
ఏది పిల్లగా?
ఇదే
ఏ నాకు కన్సు బాగా అంతలేదు. ఏంది అది?
పర్య పట్టినట్టుంది,
కనగలో నేను చూడు అది పిల్ల.
ఏదో పర్య పట్టింది కానీ ఫోటో సరిగా కనబడతలేదు. చూపిస్తుంది జరా.
పర్య అంటే అదే కావచ్చు.
ఏది?
అదే మన మేడిగడ్డ తోరా. మరి గడ చెప్పరాదు.
అంటే నీ కనబడుతుంది కదా, నువ్వే చెప్తావేమో.
ఏ నాకు జర్ర కన్సు బాగా అంతలేదు తాత.
అయితే ఏమనంటే అత్యధిక ప్రమాదకర లిస్టులో మేడిగడ్డ, పార్లమెంట్లో బ్యారేజ్ ప్రస్తావన, తీవ్రమైన లోపాలు, తక్షణ జోక్యం అవసరం, కేంద్ర జలశక్తి సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి చెప్తున్నాడు.
అమ్మా.
ఇక్కడ వీళ్ళందరేమో ఏం కాలేదు ఏం కాలేదు అనేమో వీళ్ళు చెప్పిర్రు.
అవు.
కేంద్ర జలవనరుల శక్తి సహాయ మంత్రి చెప్తున్నాడు.
గింతంత పొక్క పడితే దాన్ని ఊరెళ్ళిపోయిన డబ్బు కూడా చెప్పిర్రు అని అంటుర్రు బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు, కేంద్రం కూడా చెప్తుంది.
ఏమంటుంది?
అత్యధిక ప్రమాదకర లిస్టులో మేడిగడ్డ బ్యారేజ్ ఉందట, ప్రమాదకర లిస్టులో.
అమ్మో,
దాన్ని తక్షణమే దాన్ని ఏదన్నా ఒకటి చేయాలి.
ఎంత పని అయిపోయే అమ్మా.
ఇగో తీవ్రమైన లోపాలు, తక్షణ జోక్యం అవసరం, ఇమీడియట్గా జోక్యం చేసుకోవాలంట.
ఇక మూతులు పూసే పన్నీరే నా పసలని.
అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి మనం ఏం చెప్తున్నామంటే, ఇక్కడ కేంద్రం కూడా మేడిగడ్డ అత్యంత ప్రమాదంలో ఉందంట, తక్షణ జోక్యం అవసరమంట. మీరు తక్షణమే జోక్యం చేసుకొని ఆ మేడిగడ్డని రిపేర్ చేస్తారా, లేకుంటే ఆ పిల్లర్లను తీసేసి దాని ప్లేస్లో వేరే పిల్లర్లను పెడతారా, మరి దాన్ని ఏదో ఒకటి తొందరగా నిర్ణయం తీసుకోర్రి. ఒకవేళ ఇక మీరు లేట్ చేస్తే మళ్ళీ ఇంకేదైనా ప్రమాదం.
నిర్ణయమా పని పసలు
పైసలు పని అంటే మరి ఏదో ఒకటి చేయాలి తప్పదు. ఇక పని అంటే
పసలు లేవని ఆయన దేశాలు బట్టే పెట్టుబడి పెట్టుబడి అని గుంజుకొస్తుండట.
వస్తాయి, ఇక వస్తాయి, ఇక అప్పు ఇక దానివల్ల ప్రమాదం జరగక ముందుకే ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు తర్వాత కేంద్రం ఏమంటది, మేము ఆల్రెడీ హెచ్చరించినాం, హెచ్చరించినాక రాష్ట్ర ప్రభుత్వాలు నిద్రపోతుందా, ఏం చేస్తుర్రు, మేము ఇస్తుంటే ఇంకా డబ్బులు మమ్మల్ని అడిగితే అని కూడా మాట్లాడతారు.
ఆహా. అరే రే. ఆహా.
అందుకనే కేంద్రాన్ని అడిగన్నా తీసుకొని దాన్ని రిపేర్ చేయరు అంటారుగా తర్వాత మళ్ళా.
మొత్తానికైతే అని ఊరుకుంటారా?
మరి
ఊరుకో.
అందుకనే జర జర జాగ్రత్తగా చేయాలి. గీనెవరే అయినా
మంచిగా చెప్పు మళ్ళా రేవంతమయ్యకు.
చెప్పినాము, ఇక మళ్ళా మళ్ళా మనం చెప్తే మనం ఎందుకు పంచాయతీ ఎవరితో మనకు పంచాయతీ వద్దు, అందరితోని మనం ఉండాలి. మనం చెప్పినమే.
ఊరికే ఉన్నమాట చెప్పరాదు పిల్ల.
ఇప్పుడు మేడిగడ్డని మరి రిపేర్ చేస్తారా, దాన్ని కూలగొట్టి కొత్త కొత్త పిల్లర్లు కడతారా అక్కడ, మరి ఏం చేస్తారు,
జనాలకు మాత్రం మీరు మేలు చేయాలి.
మేలు చేయాలి.